Hi, hello and welcome to Swathi Swadesi. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ నేను ఒక కొత్త వంటతో వచ్చాను. కొత్త వంట అని ఎందుకు అంటున్నానో తెలుసా? నేను ఇప్పటి వరకు ఈ వంట చెయ్యలేదు. అంటే నేను నా రెసిపీ కాదు ఇది, నా కోసం ఒక హెల్ప్ ఉందన్నమాట. నేను ఒక 1.5-2 years back ఒక ఫిలింకి వర్క్ చేశాను. ఆ టైంలో పూర్వీని చూసుకోవడానికి ఒక మనిషి కావాలని ఒక ఫుల్ టైం మనిషిని ఇంట్లో పెట్టుకున్నాం. తను అత్యద్భుతంగా కుక్ చేస్తుంది. సో ఇందు తన పేరు. So Indu recipe, one of the recipes, అద్భుతమైన పచ్చళ్ళు చేస్తుంది. సో ఇందు పచ్చళ్ళలోంచి ఒక kothimeera pachadi చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో బేసిక్గా ఇంత డబ్బాడు చేస్తుంది. నేను తిడతా ఉంటా, ఎందుకు చేసావు, కొంచెం పచ్చిమిరపకాయలు పడుతున్నాయి, నూనె పడుతుంది, అంత హెల్దీ కాదు కదా పచ్చడి తినడం. ఎందుకంటే దీపు పచ్చడి చేస్తే మొత్తం అదే రోజు లాగిచ్చేస్తాడనమాట. సో అందుకని పచ్చళ్ళు తగ్గించు అంటూ ఉంటాను. బట్ అవి ఎంత టేస్టీగా ఉంటాయంటే నేనే సగం తినేస్తాను అనమాట. సో ఇంత టేస్టీ kothimeera pachadi అఫ్ కోర్స్ నా Swathi Swadesi ఆడియన్స్కి చూపించకపోతే ఎలా చెప్పండి. అందుకే ఇవాళ kothimeera pachadi, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీ కిచెన్లో ఉన్నాయో లేవో ఒకసారి చూసిరండి.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
So చూసారు కదా, అన్ని బేసిక్ ఇంగ్రీడియంట్సే, అన్ని ఇంట్లో ఉండేవే. కొత్తిమీర కనుక ఆ రోజు ఫ్రెష్గా చాలా దొరికితే ఈ పచ్చడి తయారు చేసేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get started. First stove on చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ దేనికి అంటే మనం అన్నీ మగ్గేస్తామన్నమాట. బేసిక్గా నేను చెప్పాను కదా పచ్చడిలో కొంచెం నూనె ఎక్కువ పడుతుందని, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఇంకా పచ్చళ్ళు అంటే నూనె కదండి. సో కొద్దిగా నేను బేసిక్గా రిఫైన్డ్ ఆయిల్స్ అసలు వాడను, మీకు తెలుసు కదా. కాకపోతే నేను 4-5 రకాల నూనెను వాడతాను అనమాట. రైస్ బ్రాన్ ఆయిల్ వాడతాను, నువ్వుల నూనె, ఆవ నూనె అండ్ ఆలివ్ ఆయిల్. సో దీపుకి ఎప్పుడన్నా anything that I'm cooking for Deepu or కూరలు ఇంట్లో అవన్నీ ఆలివ్ ఆయిల్తో చేస్తాను. డీప్ ఫ్రైస్ అవి మొత్తం రైస్ బ్రాన్ ఆయిల్తో చేస్తాను. ఏమైనా పోపులు వేస్తున్నాను అనుకోండి, అది మాత్రం ఆవ నూనెతో వేస్తాను. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు. నేను లాస్ట్కి మళ్ళీ కొంచెం పోపేస్తాను, అది ఆవఘాటు పోపు అన్నమాట. అంటే ఆవ నూనెతో పోపేస్తాను. ఒక 2 స్పూన్ల, ఒక 2-3 స్పూన్స్ మినపప్పు, అలాగే 3-4 స్పూన్స్ పచ్చిశనగపప్పు.
1 2 3 4. అఫ్కోర్స్ కొత్తిమీర ధనియాల గ్రూపే, అంటే ధనియాలు ధనియాలే అంటారు కదా నార్త్ సైడ్లో. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువే కావాలండి, వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సో వెల్లుల్లిపాయలని ఒకసారి కొంచెం కచ్చాపచ్చగా నేను తరుక్కుంటున్నా. అన్నీ వేయించేసుకొని కొంచెం చల్లారాక మిక్సీ పట్టేసుకోవడమే. సో ఒక్క పచ్చి ఉల్లిపాయ, ఇది అఫ్కోర్స్ పచ్చి ఉల్లిపాయ వేస్తాం, దాన్ని వేయించుకుంటున్నాం అనుకోండి. ఇది మళ్ళీ మిక్సీ పడతాం కాబట్టి నేను అటు ఇటుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అలాగే పచ్చిమిరపకాయలు, ఇందు రెసిపీ కాబట్టి నన్ను పక్క నుంచి చెక్ చేస్తుంది కరెక్టే చేస్తున్నానా లేదా అని. ఎన్ని మాట్లాడుతుందో మీకు పరిచయం చేస్తాను. ఇందు ఇందురా ఇందు, ఇగో ఇది తినే నా హెల్ప్ అనమాట. నాకు అసలు ఇందు లేకపోతే డ్యూరింగ్ my pregnancy నా డెలివరీ ఎలా అయ్యేదో అనిపిస్తుంది ఇప్పుడు తలుచుకుంటే. అండ్ మా అమ్మకి చెప్పా, చిన్నది పుట్టగానే ఫస్ట్ తీసుకెళ్ళి దాని చేతిలో పెట్టండి, because అది నాకు చాలా హెల్ప్ చేసిందని. అది దాని గురించి చెప్తున్నందుకు ఏడుపు వస్తుంది. అలాగే ఉల్లిపాయలు కూడా ఘాటున్నాయి. అది ఇంట్రడక్షన్ ఇచ్చాం కదా, ఇంకొక రోజు ఒక ఎపిసోడ్ చెప్పిస్తా ఇందు చేత. చాలా పచ్చళ్ళు చేస్తుంది, అద్భుతంగా చేస్తుంది. అమ్మ ఫ్రిడ్జ్ ఎపిసోడ్లో పెట్టుకుంటే మరి నేనెలా వంట చేయాలని దూరుతూ ఉంటుంది మధ్యలో, మీరు పెద్ద టెన్షన్ పడకండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం కదా, ఇవి కొంచెం మగ్గుతూ ఉంటాయి. అంతలోపల మనం ఈ టమాటోస్ని చాప్ చేసుకుందాం. యాజ్ I said ఇవి కూడా అన్నీ కచ్చా పచ్చగా తరుక్కుంటే చాలు, ఎందుకంటే అన్నీ మళ్ళీ మిక్సీ పట్టుకుంటాము. ఈ పచ్చడి కొంచెం కారంగానే ఉంటుంది. ఇప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఐటెం కొత్తిమీర. ఆల్రెడీ ఇందాక ఇందు శుభ్రంగా కడిగి పెట్టింది. సో దీన్ని ఇప్పుడు తరిగి అందులోకి వేసుకోవడమే. అయితే కొత్తిమీర ఒకటి మాత్రం నేను కొంచెం టమాటోలు మగ్గినాక వేస్తా. ఇప్పుడు టమాటోలు మగ్గాలి. ఇది బాగా కలుపుకొని మగ్గే, కొంచెం మగ్గాయి. ఇప్పుడు ఇందులో ఈ కొత్తిమీర కాడలు ఉన్నాయని తీసేమాకండి, ఎందుకంటే నేను ఎట్లాగైనా మనం మిక్సీ చేసుకుంటాం కాబట్టి బేసిక్గా కాడల్లో చాలా ఫ్లేవర్ ఉంటుంది. సో మీరు అది తీసేస్తే దాని ఫ్లేవర్ అంతా పోతుంది కాబట్టి కాడలతో సహా హ్యాపీగా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అండ్ పసుపు.
ఇప్పుడు కొద్దిగా దీనికి సరిపడా ఉప్పు. అయితే దీంట్లో మనం కొంచెం చింతపండు గుజ్జు కూడా వేస్తున్నాము. ఉప్పు చాలా వేసినట్టు కెమెరా కనిపిస్తుందండి, స్పూన్ చాలా చిన్నది. సో నేను ముందే చింతపండు నానబెట్టి పిసికి కొంచెం నూనె, ఉప్పు, పసుపు వేసి ఉడికించుకున్నాను. ఈ చింతపండు గుజ్జుని మిక్సీ పట్టేటప్పుడు వేస్తాం. లేదు ఒకవేళ మీరు ఈ ప్రాసెస్ అంతా చేయట్లేదు, బేసిక్గా మా ఇంట్లో ఏంటంటే చింతపండు గుజ్జు అలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. సో that ఎప్పుడైనా ఏదైనా వంటకు కావాలంటే అది యాజ్ it ఈస్గా తీసుకుని వాడుకోవచ్చు. లైక్ సాంబార్ చేసినా, చారులు చేసినా, that's how you do it అనమాట. సో ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని వాటిని శుభ్రంగా మగ్గాలి. దగ్గరకు అయిపోతాయి మగ్గి. అదంతా జరగాలంటే దీనిపైన ఒక మూత పడాలన్నమాట. ఒకవేళ చింతపండు గుజ్జు మీరు అట్లా రెడీ చేసుకోవట్లేదు, ఈ పచ్చడికే కావాలి అనుకుంటే చింతపండు పిసికేస్తారు కదా, అంటే నానబెట్టి పిసికినది, ఇదంతా మగ్గిపోయినాక, ఏది కొత్తిమీర టమాటోలు అన్నీ మగ్గిపోతాయి. మగ్గిపోయినాక లాస్ట్కి చింతపండు గుజ్జు కూడా వేసి ఇంకొక 5-6 నిమిషాలు మరిగించండి, దాన్ని ఉడికించండి. అప్పుడు డైరెక్ట్గా ఇంకా మిక్సీ పట్టేసుకోవచ్చు. అయితే ఈ పచ్చడి దోశల్లోకి, ఇడ్లీలోకి, స్పెషలీ వేడి వేడి అన్నంలోకి నా సామి రంగా అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. Trust me on this. So ఇప్పుడు ఇది కొంచెం మగ్గుతుంది. ఉప్పు పసుపు వేసాం కదా, కొంచెం నీరు చేరుతుంది, సో మగ్గుతుంది. ఒక మూత పెట్టి 5 నిమిషాలు కిచెన్లో ఇంకేమైనా పని ఉందేమో చూసుకుండండి. నాకు కూడా మా అమ్మాయి కొంచెం పాలు పట్టుకునే పని ఉంది, ఆ పని చేసుకుని వస్తా. 5 నిమిషాల్లో ఇది మగ్గుతుంది.
10 minutes later.
So ఒక 5-10 నిమిషాలు చక్కగా మగ్గింది కదా. వావ్, చక్కగా టమాటోలు అన్నీ మగ్గిపోయినాయి, ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయినాయి. అంత ఇంత కొత్తిమీర వేసామా ఇంత అయింది చూడండి. కానీ పచ్చడి మాత్రం అత్యద్భుతంగా ఉంటుంది. సో నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకుందాం మొత్తం ఇందులో వేసేసుకొని. నాకు బేసిక్గా ఈ సిలికాన్ స్పాచులాస్, సిలికాన్ గరిటెలు ఎందుకు నచ్చుతున్నాయంటే ఇట్లా మొత్తం క్లీన్ స్వీప్ చేసేసేయచ్చు అనమాట, ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా. ఆ ఒకటి అడుగు సినిమాలో కోట శ్రీనివాసరావు లాగా చేయొచ్చు తెలుసా బేసిక్గా. ఇప్పుడు నేను ఈ కడాయిలో మళ్ళీ నూనె వేసి పోపు వేస్తాను. ఈ పోపు చిన్న పోపే. ఫస్ట్ ఇది మిక్సీ పట్టుకొని వద్దాం. అయితే వెరీ ఇంపార్టెంట్ విషయం మర్చిపోయాను అందులో. సో ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, కొంచెం చింతపండు గుజ్జు వేసుకోవాలి. సో కొంచెం అంటే ఎంత, ఇప్పుడు దీనికి సరిపడా పులుపు, ఆల్రెడీ టమాటో పులుపు ఉంటుంది, అది కాక ఇంకొంచెం చింతపండు.
ఒక 3 పెద్ద చెంచాలు లేదా ఒక హాఫ్ కప్ చింతపండు. Because ఈ పచ్చడి పుల్లగా ఉంటుంది, కారంగా ఉంటుంది, కొత్తిమీర ఫ్లేవర్ దట్టంగా ఉంటుంది. అది దీని స్పెషాలిటీ. స్టవ్ మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. అయిపోయింది. అబ్బా, స్మెల్ ఎంత బాగుందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కొంచెం పోపేసి మంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. సో ఫస్ట్ ఏం చేద్దామంటే ఆవఘాటు అత్యద్భుతంగా ఉంటుంది. ఇవాళ కిచెన్లో వాసన అదిరిపోతుంది. సో నేను ఫస్ట్ ఒక బౌల్ తెచ్చుకుంటా. ఈ క్యూట్ లిటిల్ బౌల్ అయితే పచ్చడికి బాగుంటుంది అనిపించింది. నిండుగా ఎందుకు వేస్తున్నానంటే కనిపిస్తుందని. చాలా పోపేస్తాను కదా. పసుపు, ఒక్క ఎండుమిరపకాయ వేస్తున్నాను. యాక్చువల్లీ పచ్చిమిరపకాయలు వేసాం కానీ దాని పైన ఇట్లా వేస్తే బాగుంటుంది, అందుకని ఎండుమిరపకాయ, కరివేపాకు. Done, that's it. ఆ జీలకర్ర, పసుపు, ఇంగువ, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ. Stove off. ఇప్పుడు జాగ్రత్తగా ఇది దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం. ఒక that's it. Kothimeera pachadi ready అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కదా, నాకు తినేయాలనిపిస్తుంది ఇమీడియట్గా. అయితే నేను దోశ తయారు చేసుకున్నా. ఎందుకు పోపు కంపల్సరీ వేస్తున్నాను అంటే దాంట్లో ఆవ నూనె వేసాను కదా, ఆవఘాటుతోటి దోశ పచ్చడి అత్యద్భుతంగా ఉంటుంది. వావ్, ఆ మాత్రం పచ్చడి పడితే బాయ్. ఎడుగో వెళ్ళిపోయాను నేను. ఇందు నీకంటే చాలా బాగా చేశా నిజంగా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ kothimeera pachadi ట్రై చేయండి. దీన్ని అన్నంతో తింటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో టిఫిన్ లవర్స్ ఉన్నారనుకోండి, రాత్రి అయితే టిఫిన్స్ తింటారా? అయితే రెగ్యులర్గా చేసే పల్లి పచ్చడి, పుట్నాల పచ్చడి, కొబ్బరి పచ్చడి బదులు ఈ kothimeera pachadi ట్రై చేయండి. ఆహాహాహా, స్వర్గలోక పంచుల దాకా వెళ్ళిపోయానండి నేను. సో ఈ పచ్చడి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఈజీగా 10-15 రోజులు ఏమీ పాడవదు. బయట ఉన్నా కూడా 1-2 డేస్ ఏం పాడవదు, ఎందుకంటే బాగా నూనెలో మగ్గేసి మిక్సీ పట్టాం కదా. కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బెటర్. అయితే అస్సలు పాడవదు, ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా దీని టేస్ట్ అంతే బాగుంటుంది. ఇంకా రోజు రోజుకి యాక్చువల్ చింతపండు పులుసు వేసాం కాబట్టి రోజు రోజుకి ఇంకా దానిలో సారం మంచిగా పట్టి ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇది ఇవాల్టి kothimeera pachadi. మీకు ఒకవేళ డౌట్ ఉంటే మళ్ళీ ముందరికి వెళ్ళి ఒకసారి రీక్యాప్ చేసేసేయండి. మళ్ళీ నేను నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక బ్యూటిఫుల్ డిష్తో మీ ముందుంటాను. Until then, keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Until next time.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.